Hi friends, welcome to my channel. ఏపీలో రేషన్ కార్డుల ప్లేస్లో ఇప్పుడు స్మార్ట్ రేషన్ కార్డులు అయితే వచ్చాయండి. అయితే కొంతమందికి తమ స్మార్ట్ రేషన్ కార్డులో తప్పులు ఉన్నాయనేసి అయితే చెప్తున్నారు. ఈ నేపథ్యంలో ఏపీ పౌర సరఫరాల శాఖ అధికారులు కీలక సూచనలు అయితే చేశారు. స్మార్ట్ రేషన్ కార్డుల వివరాల్లో తప్పులు ఉంటే ఇలా చేసి సరి చేసుకోవచ్చు అనేసి అధికారులు అయితే చెప్తున్నారు. మరి ఆ వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నేను చేసే ప్రతి video ఒక నోటిఫికేషన్ మీకు అందుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ ప్రభుత్వం రేషన్ కార్డుదారులకు స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ అయితే చేసింది. రేషన్ తీసుకోవడంలో ఇబ్బందులను పరిష్కరించడంతో పాటుగా రేషన్ బియ్యం పక్కదారి పట్టకుండా చూడాలనే ఉద్దేశంతో ఈ స్మార్ట్ రేషన్ కార్డుల జారీని అయితే ఏపీ ప్రభుత్వం ప్రారంభించింది. ఇప్పటికే కొన్ని జిల్లాల్లో స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ అయితే జరుగుతోంది. ఆగస్టు 25వ తేదీ నుంచి సెప్టెంబర్ 15వ తేదీ వరకు 4 దశల్లో ఈ స్మార్ట్ రేషన్ కార్డులను ప్రభుత్వం జిల్లాల వారీగా పంపిణీ అయితే చేస్తుంది. ఏటీఎం కార్డ్ సైజులో ఉండే ఈ స్మార్ట్ రేషన్ కార్డులపై QR code ముద్రించి ఉంటుందండి. ఈ QR code scan చేయగానే రేషన్ తీసుకున్న వివరాలు అలాగే మీ డీటెయిల్స్ పూర్తిగా తెలిసేలా డిజైన్ అయితే చేశారు. అయితే స్మార్ట్ రేషన్ కార్డులు అందుకున్న కొంతమంది తమ రేషన్ కార్డుల పాత సమస్యలు ఇంకా వేధిస్తూనే ఉన్నాయనేసి చెప్తున్నారు. స్మార్ట్ రేషన్ కార్డుల మ్యాపింగ్ అస్తవ్యస్తంగా ఉండడంతో లబ్ధిదారులు కొన్ని చోట్ల ఇబ్బందులు అయితే పడుతున్నారు. కొన్ని స్మార్ట్ రేషన్ కార్డులలో కుటుంబ సభ్యుల బంధుత్వం వద్ద ఇతరులు అని ముద్రించి ఉంది. అంటే తండ్రి, తల్లి, కొడుకు, కూతురు అనే పేర్ల దగ్గర ఇతరులు అని ముద్రించి ఉంది అనేసి చెప్తున్నారు. ఇక మరికొన్ని కార్డుల్లో అడ్రస్ స్థానంలో అర్థం లేని అక్షరాలు ప్రింట్ చేశారండి. అంటే అడ్రస్ నీట్గా కాకుండా అక్షరాలు కొద్దిగా డిఫరెంట్గా పడి ఉన్నాయి అనేసి అయితే చెప్తున్నారు. ఇక మరికొన్ని కార్డుల్లో ఇంటి యజమాని ఫోటో సరిగ్గా కనిపించని పరిస్థితులు కూడా ఉన్నాయనేసి లబ్ధిదారులు చెప్తున్నారు. ఇక కుటుంబ సభ్యుల వివరాలు తప్పుగా నమోదు, అలాగే అడ్రస్ గల్లంతవడం, బంధుత్వాల నమోదులో తప్పులు దొర్లాయని కొన్ని చోట్ల లబ్ధిదారులు అయితే వాపోతున్నారు. వీటికి తోడు మహిళల పేరుతో రేషన్ కార్డులు జారీ చేస్తారు. కుటుంబ పెద్ద మహిళ పేరును పేర్కొనాల్సి ఉంటుంది. అయితే కొన్ని చోట్ల పురుషుల పేర్లతో స్మార్ట్ రేషన్ కార్డులు వచ్చినట్లు తెలిసింది. అలాగే ఊరు, మండలం పేర్లలోనూ తప్పులు దొర్లినట్లు తెలుస్తా ఉందండి. దీంతో రేషన్ కార్డులలో తప్పులు ఉంటే సంక్షేమ పథకాలకు దూరం అవుతామనే ఆందోళన